ఖానాపూర్ ప్రాథమిక సహకార సంఘం ద్వారా వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి రైతులకు సేవలు అందిస్తున్నామని సీఈఓ ఆంజనేయులు మెట్రో ఉదయంతో అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వం ఆదేశంతో మండలంలో రైతులకు వరి ధాన్యాన్ని నేరుగా అమ్ముకోవడానికి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి సిబ్బంది ద్వారా సేవలు అందిస్తూ తేమ శాతాన్ని బట్టి ఏ గ్రేడ్, సి గ్రేడ్ రకాలకు ప్రభుత్వ మద్దతు ధరను చెల్లిస్తూ రైతులను ఆదుకుంటూ అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని తెలిపారు.
ఉదయం ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు ఆంజనేయులు, సిఓ ఖానాపూర్. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ పరిధిలో తొమ్మిది కొనుగోలు కేంద్రాలను నిర్వహించడం జరుగుతుంది. ఈ ఓపెన్ చేసి దాదాపు ఇరవై రోజులైంది. ఈ వారం రోజుల నుంచే పూర్తి స్థాయిలో వరి ధాన్యం సెంటర్లకు రావడం జరుగుతుంది. ఈ వచ్చిన తర్వాత అకాల వర్షాలతోనే రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వ విధానం ప్రకారం పదిహేడు మ్యాచ్లు ఉండాలి. రైతులు కోసి సెంటర్కి తీసుకొచ్చిన తర్వాత రోజు మబ్బులు, అకాల వర్షాలతోని తేమ శాతం ఎక్కువ ఉండడం వల్ల పూర్తి స్థాయిలో త్వరగా మేము కొనుగోలు చేయడం కాస్త ఇబ్బంది అవుతుంది. అయినప్పటికీ జిల్లా స్థాయి అధికారుల సూచనలు, సలహాలు, రైతుల సహకారంతో ఇప్పటి వరకు అరవై నాలుగు వేల బస్తాలు కొనుగోలు చేయడం జరిగింది. ఇంకా కూడా పూర్తి స్థాయిలో రైతుల సహకారంతో, పై అధికారుల సూచనలు, సలహాలతోని రైతులకు ఇబ్బంది కలగకుండా ప్రభుత్వ ఏ విధంగా కొనుగోలు చేయాలో ఆ పద్ధతి ప్రకారమే పూర్తి స్థాయిలో కొనుగోలు చేసి రైతులకు పూర్తి సహకారాన్ని అందిస్తామని కోరుకుంటున్నాను సార్. Thank you.